Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పని మనిషిని చూసి సరాసరి ఇంటికి తీసుకురా అని జయనందన్ తన పిఏకి చెప్తూ ఉంటాడు. సార్ తప్పకుండా సార్, మీరు ఇచ్చిన సదావకాశాన్ని నేను ఉపయోగించుకుంటాను అని చెప్పి పిఏ చెప్తూ ఉంటాడు. సరే, ఇంటి దగ్గర నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చేయ్ అని చెప్పి జయనందన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాస్కి నేను పిఏ మాత్రమే, తన క్రిమినల్ పనులకి నన్ను ఉపయోగించుకుంటాడు అనుకున్నానే కానీ తన క్రిమినల్ బిహేవియర్తో నన్నే చంపాలనుకుంటాడని నేను అసలు కనగనలేదు అని చెప్పి జయనందన్ పిఏ మనసులో అనుకుంటూ ఉంటాడు. వీలైనంత తొందరగా మూగా చెవుడు ఉన్న పని మనిషిని వెతికి సార్ ముందు నిల్చోబెట్టాలి, లేకపోతే నా ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టే అని చెప్పి పిఏ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు కుటుంబం అంతా కూడా సిద్ధుపై తులసిపై కోపంగా ఉంటారు. ఒరే బసవా, మన సిద్ధు ఆ తులసికి అండగా ఉన్నంత కాలం మనం ఏం చేయలేమురా. ఆ తులసికి బుద్ధి చెప్పాలంటే వెంటనే మన కీర్తికి మంచి సంబంధం చూడాలి అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అంకుల్, మీకు అభ్యంతరం లేదంటే నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, చాలా మంచివాడు, కీర్తికి కరెక్ట్ జోడి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఎంత మంచి మాట చెప్పావమ్మా కీర్తి, నీకు తెలిసిన అబ్బాయి అంటే ఖచ్చితంగా మంచివాడు అయ్యే ఉంటాడు. ఆ అబ్బాయితో ఒక్కసారి మాట్లాడమ్మా, ఆ అబ్బాయి ఓకే చెప్తే గనక మన కనిష్కకు ఆ అబ్బాయికి నిశ్చితార్థం ఏర్పాటు చేద్దాం, అప్పుడే ఆ తులసికి బుద్ధొస్తుంది అని చెప్పి బసవరాజు అంటాడు. సరే మావయ్య, ఇప్పుడే మాట్లాడతాను అని చెప్పి కనిష్క అంటుంది. దేవుడి దయవల్ల మన కీర్తికి సంబంధం కుదిరితే బావుండు అని చెప్పి బామ్మ అంటుంది. మీరు కంగారు పడకండి అత్తయ్య, తప్పకుండా కుదురుతుందిలే అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనిష్క బసవరాజు దగ్గరకు వచ్చి మాయా గుడ్ న్యూస్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. మన కీర్తిని కూడా చూడకుండా అతను నిశ్చితార్థానికి ఒప్పుకున్నాడు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఎంత గొప్ప శుభవార్త చెప్పావమ్మా, ఇప్పుడే పంతులు గారితో మాట్లాడతాను అని బసవరాజు అంటాడు. పంతులు గారికి వెంటనే ఫోన్ చేస్తాడు. ఏంటి బసవరాజు గారు ఇలా ఫోన్ చేశారు, మేము చాలా రోజుల తర్వాత గుర్తుకు వచ్చినట్టున్నా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు పంతులు గారు, మా అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది, నిశ్చితార్థం చేసుకోవడానికి ఎప్పుడు మంచి ముహూర్తం ఉందో చెప్తారా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అయ్యా, రేపు దివ్యమైన ముహూర్తం ఉంది, మీకు గనక ఇష్టమైతే రేపు నిశ్చితార్థం చేసుకోవచ్చు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. Thank you పంతులు గారు అని చెప్పి బసవరాజు అంటాడు. మావయ్య, పంతులు గారు ఏమన్నారు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఈ బసవరాజుకి మంచి కాలం నడుస్తున్నట్టుంది, నువ్వేమో నా కూతురు కీర్తికి మంచి సంబంధం తీసుకొచ్చావు, పంతులు గారు రేపు మంచి ముహూర్తం అంటున్నారు కనిష్క అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే ఇంకెందుకు ఆలస్యం మావయ్య, రేపే నిశ్చితార్థం పెట్టుకుందాం అని చెప్పి కనిష్క అంటుంది. సరేమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. ఏమండి, ఈ విషయం ఒక్కసారి మన కీర్తికి చెప్దాం అని చెప్పి విశాలాక్షి అంటుంది. కీర్తికి చెప్పడానికి ఏముంది, ఎంగేజ్మెంట్కి రెడీ అయి కూర్చోమంటే తనే వచ్చి కూర్చుంటుంది. కీర్తి తన డెసిషన్ ఏంటో ఇందాకలే అందరి ముందు చెప్పి వెళ్ళిపోయింది కదా అని చెప్పి బసవరాజు అంటాడు. మరి సిద్ధు అండి అని చెప్పి విశాలాక్షి అంటుంది.
సిద్ధుకి ఆ తులసికి చెక్ పెట్టడం కోసమే కదా ఇంత త్వరగా కీర్తికి పెళ్లి చేస్తుంది అని చెప్పి బసవరాజు అంటాడు. మావయ్య, మీరు కూడా నా ఉచ్చులో చిక్కుకుపోయారు. త్వరలోనే కీర్తి లైఫ్ని అడ్డు పెట్టుకొని సిద్ధు లైఫ్లోకి నేను వస్తాను. అవసరమైతే కీర్తికి విడాకులు ఇప్పించడానికి కూడా వెనకాడను అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు అటుగా వెళ్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, రేపు మనమంతా గుడికి వెళ్తున్నా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి నానా, ఏదైనా స్పెషలా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మన కీర్తికి రేపు నిశ్చితార్థం రా అని చెప్పి బసవరాజు అంటాడు. కీర్తికి నిశ్చితార్థమా? ఇంత సడన్ గా పెళ్లి కొడుకు ఎలా దొరికాడు నానా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మన కనిష్కకు బాగా తెలిసిన అబ్బాయి అంట్రా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కనిష్కకు తెలిసిన అబ్బాయితో ఎంక్వైరీ చేయకుండా కీర్తికి పెళ్లి ఎలా చేస్తారు నానా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. కనిష్క అంటే మనకి నమ్మకమైన వ్యక్తి కదరా, కనిష్క చెప్పిన తర్వాత మనకి ఎలాంటి అనుమానాలు లేవు అని చెప్పి బసవరాజు అంటాడు. కనీసం కీర్తికైనా చెప్పారా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. కీర్తి తన అభిప్రాయం ఏంటో ఇందాక లాయర్ గారి ముందు చెప్పి వెళ్ళింది కదరా, మర్చిపోయావా అని చెప్పి బసవరాజు అంటాడు. ఇంకా నన్ను ప్రశ్నలు వేసింది చాలే కానీ వెళ్ళు, నీ రూమ్లోకి వెళ్ళి నీ పెళ్ళానికి కూడా చెప్పు, రేపు కీర్తి నిశ్చితార్థం నీ నీ పెళ్ళం కళ్ళ ముందే జరుగుతుంది అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక సిద్ధు ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్తాడు. తులసి సిద్ధును చూసి వచ్చేసారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి తులసి అంత సంతోషంగా ఉన్నావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఈరోజు డివోర్స్ పేపర్స్ మీద కాఫీ పడేలా చేశారు. కీర్తి వదిన లైఫ్ని, మా అన్నయ్య లైఫ్ని సేవ్ చేశారు, అందుకు thanks అని చెప్పి తులసి సిద్ధు చెయ్యి పట్టుకుంటుంది. తులసి, నీకొక బ్యాడ్ న్యూస్ అని చెప్పి సిద్ధు అంటాడు. బ్యాడ్ న్యూసా, ఏంటది అని చెప్పి తులసి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. రేపు కీర్తికి నిశ్చితార్థం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి ఒక్కసారి షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును తులసి, ఎంతో కష్టపడి విడాకుల నోటీస్ మీద మనం కావాలనే కాఫీ పోసాము, కానీ మా నాన్న కీర్తికి వెంటనే నిశ్చితార్థం ఏర్పాటు చేశారు. రేపు గుడిలో నిశ్చితార్థం, మనల్ని కూడా నిశ్చితార్థానికి రెడీగా ఉండమని చెప్పారు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి అక్కడే కుప్పకూలి కూర్చొని ఏంటండి మీరు మాట్లాడేది అని చెప్పి అడుగుతూ అడుగుతూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు తులసి, తప్పకుండా పెళ్లి ఆఖరి నిమిషంలోనైనా ఈ పెళ్లి ఆఫ్ చేస్తాను, మీ అన్నయ్య జీవితాన్ని మా కీర్తి జీవితాన్ని సెటిల్ చేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. నాకు భయంగా ఉందండి అని చెప్పి తులసి అంటుంది. నేను ఉన్నాను కదా, ధైర్యంగా ఉండు అని చెప్పి సిద్ధు అంటాడు. అవును తులసి, ఫ్రెండ్ చెప్పాడంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాడు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. తులసి, నువ్వు టెన్షన్ పడకు, నీకు నేనున్నాను, నీకు అండగా ఉంటాను, నీకు సపోర్ట్ చేస్తాను, ఏ విషయంలో నువ్వు ఒంటరి దానివి కాదు. రేపు జరిగే నిశ్చితార్థాన్ని ఆపలేమనేమో కానీ పెళ్లిని మాత్రం ఖచ్చితంగా ఆపుతాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా రెడీ అయి ఉంటారు. ఒరే సిద్ధు సిద్ధు అని విశాలాక్షి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏంటి నీ పెళ్ళాన్ని బొట్టు పెట్టి పిలవాలా, కిందికి రాదంట అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. తులసి రెడీ అవుతుందమ్మా అని చెప్పి సిద్ధు అంటాడు.
నిశ్చితార్థం ఆవిడకి కాదు నా కూతురికి అని చెప్పి విశాలాక్షి అంటుంది. అమ్మ నోటికేదొస్తే అది మాట్లాడకు అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంట్రా ఈ అమ్మని ఎదిరించే అంతటి వాడివైపోయావా అని చెప్పి విశాలాక్షి అంటుంది. ఇక తులసి రెడీ అయి బయటికి వస్తుంది. రా తులసి వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ కీర్తి, తెలుసో తెలియకో ఒకసారి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. ఈసారి నీ జీవితాన్ని ఈ నాన్న చక్కదిద్దుతా అంటున్నాడు. నువ్వు ఏ ఆలోచన పెట్టుకోకమ్మా, ఎవరి గురించి ఆలోచించకమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నా మనసులో నుంచి హరీష్ ఎప్పుడో వెళ్ళిపోయాడు నాన్న, నేను ఎవరి గురించి ఆలోచించట్లేదు, ఇప్పుడు మీ నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి కీర్తి అంటుంది. అది నా కూతురంటే అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక బయలుదేరదాం పదండి అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక బసవరాజు కుటుంబం అంతా కలిసి గుడి దగ్గరకు వెళ్తారు. అమ్మా కనిష్క, అనుకోకుండా జరిపిస్తున్న నిశ్చితార్థం కాబట్టి గుడిలో అనుకోకుండా చేసేస్తున్నాను. పెళ్లి అంగరంగ వైభవంగా నా స్టేటస్కి తగ్గట్టు చేస్తానని నీ ఫ్రెండ్కి చెప్పు అని చెప్పి బసవరాజు కనిష్కకు చెప్తూ ఉంటాడు. సరే మావయ్య అని చెప్పి కనిష్క అంటుంది. అవునమ్మా, ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు రాలేదేంటి అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే ఫోన్ చేశాను మావయ్య, ఆన్ the way అంట అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. కీర్తి వదిన మరొకసారి ఆలోచించు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి, నువ్వు నాకు హరీష్ని గుర్తు చేసి నా లైఫ్తో ఆడుకోవాలని చూడకు. ఇప్పటికే మీ కుటుంబం వల్ల నా లైఫ్ స్పాయిల్ అయిపోయింది. ఇప్పుడు మా నాన్న చెప్పిన విధంగా వింటాను, నా లైఫ్ చక్కబడుతుంది అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అది కాదు వదిన, నువ్వు మా అన్నయ్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, విడాకులు తీసుకొని ఇప్పుడు మరో పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి తులసి అంటుంది. ఇక అప్పుడే బసవరాజు వచ్చి, ఏంటమ్మా తులసి, నా కూతురు మనసు మార్చాలని చూస్తున్నావా? మళ్ళీ నీ పుట్టింటికి నా కూతుర్ని పంపించాలని చూస్తున్నావా? అదే గనక జరిగితే నా చేతుల్లో నువ్వు శవం అవుతావు అని చెప్పి బసవరాజు తులసికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరోవైపు సిద్ధు కనిష్క ఎక్కడుంది అని చెప్పి కనిష్క కోసం చూస్తూ ఉంటాడు. అప్పుడు కనిష్క సిద్ధుకి కనిపిస్తుంది. ఏంటి సిద్ధు, మీ చెల్లెలు కీర్తికి మంచి సంబంధం చూశానని thanks చెప్పడానికి నా కోసమే ఎదురు చూస్తున్నా ఎదురు చూస్తున్నావా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నీకు బుద్ధి చెప్పడం కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి సిద్ధు అంటాడు. అదేంటి సిద్ధు అలా అంటున్నావు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నా చెల్లెలు కాపురంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నా నిన్ను ఊరికే వదిలేస్తానా ఏంటి అని చెప్పి సిద్ధు అంటాడు. కీర్తికి మంచి సంబంధం చూడమని మామయ్య చెప్తేనే చూశాను సిద్ధు అని కనిష్క చెప్తూ ఉంటుంది. మా నాన్న చెప్పినా కూడా నువ్వు చూడకూడదు కనిష్క అని చెప్పి సిద్ధు అంటాడు. చూడకపోతే నేను మామయ్య దగ్గర మంచిదాన్ని ఎలా అవుతాను సిద్ధు అని చెప్పి కనిష్క అంటుంది. నీ సుఖం కోసం, నీ సంతోషం కోసం కీర్తి జీవితంతో ఆడుకుంటున్నావు. నీ గురించి నాన్నకు తెలిసేలా చేస్తాను, నీ బుద్ధి అందరి ముందు బయట పెడతాను అని చెప్పి సిద్ధు కనిష్కకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నీకు అంత తొందరగా నేను దొరకను సిద్ధు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పెళ్లి కొడుకు వాళ్ళ కారు వచ్చి గుడి ముందు ఆగుతుంది. మావయ్య పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు అని చెప్పి కనిష్క అంటుంది. ఇక అందరూ కూడా సంతోషంగా పెళ్లి కొడుకు కారు వైపు చూస్తూ ఉంటే కారులో నుంచి లక్ష్మి దిగుతుంది. లక్ష్మిని చూసి బసవరాజు కుటుంబం షాక్ అవుతుంది. అదే కారులో నుంచి హరీష్ కూడా దిగుతాడు. హరీష్ని చూసి బసవరాజు షాక్ అవుతాడు.
కనిష్క, ఏంటమ్మా వీళ్ళొస్తున్నారు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అదే నాకు కూడా అర్థం కావట్లేదు మావయ్య అని చెప్పి కనిష్క వెళ్తుంది. ఇక పెళ్లి కొడుకు దగ్గరకు కనిష్క వెళ్ళి, ఉదయ్ ఏంటి వీళ్ళని తీసుకొచ్చావు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. వీడు నా ఫ్రెండ్ హరీష్ ఆంటీ, హరీష్ వాళ్ళ మదర్, మా పేరెంట్స్ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు, అందుకే చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన హరీష్ని వాళ్ళ మదర్ని నేను తోడుగా తీసుకొచ్చుకున్నాను అని చెప్పి పెళ్లి కొడుకు ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఒరే హరీష్, ఈ అమ్మాయే కనిష్క, నాకు మ్యాచ్ చూసింది తనే అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. హాయ్ అండి అని చెప్పి హరీష్ అంటాడు. ఇక లక్ష్మి హరీష్ కూడా బసవరాజు కుటుంబాన్ని చూసి షాక్ అవుతారు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ కీర్తి దగ్గరకు వెళ్ళి, అమ్మ కీర్తి మరొక్కసారి ఆలోచించమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నిశ్చితార్థం ఆపటానికి వచ్చారా మీరు? ఈ నిశ్చితార్థాన్ని ఆఫ్ చేస్తే గనక నేను పాయిజన్ తాగి చనిపోతాను అని చెప్పి కీర్తి బెదిరిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.